రావట్లేదు కదా. పోటీ చేసేవాళ్ళు వీళ్ళే, రాజకీయాల్లో పాల్గొనే వాళ్ళు వీళ్ళే, గ్రామాల్లో నాయకత్వం ఇచ్చేవాళ్ళు వీళ్ళే. కాబట్టి అక్కడ పెద్దగా అద్భుతమైన మార్పు వస్తుంది అంటలా, కానీ కనీసం ఏ పంథా చూపెడుతున్నాం, ఈ దారా ఆ దారా, దాన్ని బట్టి భవిష్యత్తు నిర్ణయం. చెప్పింది మంచి అంటే JP గారు కూడా ఏ మాట అన్నారు అంటారు మళ్ళీ వాళ్ళే, అదే మనుషులు. మనకి చాలా ఈ నోటికి అర్థం పర్థం లేదు.
ఎలక్షన్ల ముందు వరకు జగన్ బాగానే పాలిస్తున్నాడు గుడ్ అని, తీరా ఎలక్షన్లు వచ్చే వరకు కమ్మని రాగాలు కమ్మని పలుకులు ఏంటి JP గారు? ఓహో, ఇక ఇప్పుడు మీది తినాలి మాది తినాలి రూల్ అప్లై చేస్తున్నారా? ఒకప్పుడు మీకు వ్యక్తిగతంగా కూకట్పల్లిలో ఎమ్మెల్యే కావడానికి సహాయం చేశాడని ఉడతా భక్తిగా ఈ కమ్మని పలుకులా? మీరెన్ని కమ్మని పలుకులు పలికినా, ఈ దారా ఆ దారా అని జనాలను అడిగినా జనాల దారి మాత్రం జగన్ దారే. ఎలక్షన్లు అయ్యాక జగన్ బాగానే పాలించాడు అని మరలా అందుకుంటారులే. ప్రస్తుతానికైతే మీది తినాలి మాది తినాలి మనం మనం కమ్మని వారం అంటారు అంతేగా.
కానీ కనీసం ఏ పంథా చూపెడుతున్నాం, ఈ దారా ఆ దారా.